చేసి కేసీఆర్ను ప్రభుత్వాన్ని కూలగొట్టాలి అని చెప్పారు. అదే జరిగిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఒక పెద్ద మనిషి ఒక కామెంట్ చేసిండు. సరే, ఆ కామెంట్కు పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత ప్రజలు, ఈయన పేరు ఏం పేరు, రాజిరెడ్డి నరహరి, కేసీఆర్ గాని డాష్ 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 అని చెప్పిండు. సరే, నేనేమంటున్నానంటే ఇదే మాట నీ అయ్య దగ్గర పోయి నీ అవ్వ దగ్గర పోయి ఇదే మాట నువ్వు అంటే చెప్తున్నా, అక్కడ ఉండి కామెంట్ చేసుడు కాదు, ఒక్కసారి నా దగ్గరికి రా, నీకేం చేయాలనో ఎట్లా చేయాలనో చెప్తా. మీ రాష్ట్రం మన మీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడుగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, గతంలో ఉన్నాడు అని ఎట్లా చూపెట్టిల్లో, పలానా పక్క రాష్ట్రాల్లో పోతే కేసీఆర్ దేవుడు అని ఎట్లా చెప్పిండో అది చూపెడతా నేను. యనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఎవడేం చేస్తాడులే అంటే బిడ్డ నరాలు తీసి తోడకలేస్తా అనుకుంటున్నాను. ఈ ఈ కామెంట్లు ఏంటంటే పిచ్చి పిచ్చి కామెంట్లు. అయ్యా అవ్వ ఉంటారు కదా, మనం తల్లికే పుట్టినాం కదా. కల్వకుంట్ల చంద్ర ఏం వార్తలు ఏం ఏం తప్పున్నాయి ఆడ, నాకు అర్థమైతలే ఏం తప్పున్నాయి, ఏం పరిపాలన చేస్తాను, గలీజ్ పాలనలో కాకపోతే యూరియా కోసం కళ్ళు కనబడతలేవారా సన్నాసి. ఈ కామెంట్లు ఏందండి ఒకసారి ఆలోచించుర్రి. ఇగో ఈ పెద్ద మనుషులు ఇగో చూడుర్రి, ఇగో గిసొంటి కామెంట్లను పెడితే దీని మీద ఎఫ్ఐఆర్లు కావు. మరి మా సీసీఎస్ పోలీసు వాళ్ళు ఏం చేస్తారో, మా టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఏం చేస్తారో, మా సైబర్ క్రైమ్ వాళ్ళు ఏం చేస్తారో నాకు అర్థమవుతుంది. వచ్చి నన్ను దొంగలు లెక్క ఉగ్రవాదులు లెక్క ఎత్తుకపోయారు కదా, నర నరాన రక్తమే ఉన్నది కదా, తెలంగాణ పౌరుషం ఉన్నది, దా వచ్చి తీసుకుపోయినాను. ఈయన సంగతి ఏందో చూడు. నేను చెప్తున్నా, ఎవడైనా పేడ్ ఆర్టిస్టులు పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే పుచ్చలు ఎగిరిపోతాయి. తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజలున్నారు నా వెనక అనుకుంటున్నాను. ఏ ఏం కామెంట్లు అండి ఇది? తల్లిదండ్రులకే పుడతాం కదా మనం. ఈ సమాజం నీ ఇష్టం ఉన్నట్టుగా ఏంది, మీ ఇష్టం ఉన్నట్టుగా సోషల్ మీడియాలో ktr మీద, హరీష్ రావు మీద, కవిత మీద, లేకపోతే కేసీఆర్ మీద పెట్టిన పోస్టులు పెడితే అందరు ఊరుకుంటారంటే ఇక్కడ ఎవడు గాజులు వేసుకొని లేడు. తెలంగాణలో నా జోలికి రమ్మని ఉత్సవ పోసుకుంటారు. పిచ్చి పిచ్చిగా ఇష్టం ఉన్నట్టు ఇష్టానుసారంగా ఏంది కామెంట్లు? కేసీఆర్ ఏం చేసిండు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏం చేసి ఏ గాడిదలు కాసిల్లట తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాలి అడగపోతివి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఇదే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తర్వాత తెలంగాణని పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో నడిపింది కదా, దాని గురించి మాట్లాడు. కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పటి వరకు రిపేర్ చేస్తలేరు, దాని సంగతి ఏందో అడుగు. గురుకులాలలో తొంభై ఐదు మంది విద్యార్థులు చనిపోయిన వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర పోయి ఇదే మాట చెప్పు. పిచ్చి పిచ్చ కామెంట్లు, రోతర కామెంట్లు చేసుకుంటా పేడ్ ఆర్టిస్టులకు పెట్టుకొని ఏవని ఇష్టం వచ్చినట్టు వాడు ఏం తమాషా చేస్తుర్రా? నేను అందరి లెక్క గాజులు దొడుకుని నా సంగతి వేరే లెవెల్ ఉంటుంది. అది పోలీస్ స్టేషన్ అయినా కేసు అయినా కోర్టు అయినా గా లుచ్చాదానికి భయపడే సమస్య లేదు. నేను ఒక్కసారి అంటే తీసుకుపోయి ఇప్పుడు రమ్మని వంద కుక్కలను వదిలేయకపోతాడు, జాగిలాలతో వేట మొదలు పెడతా, అరెస్టులు గిరెస్టులు కేసులు అని పెట్టినంతో సహా తీసుకొస్తా తెర మీదకి. ఇదే లైవ్లో అడుగుతా, ఎవడు పడితే వాడు ఇష్టం ఉన్నట్టు కామెంట్ చేసుడు ఏంది భయ్? ఇది ప్రజాస్వామ్య దేశం అయితే వ్యక్తిగత జీవితాలలో వచ్చి ఇక ktr ఫ్యామిలీ మీద, హరీష్ రావు ఫ్యామిలీ మీద, కవిత ఫ్యామిలీ మీద, కేసీఆర్ ఫ్యామిలీ మీద పెడతారా? ఇదే ఎనుముల రేవంత్ రెడ్డి ఫ్యామిలీ మీద ఒక్క మాట అన్నామా మేము? ఎంత గౌరవంగా చూస్తాం రేవంత్ రెడ్డిని.
ప్రభుత్వం విమర్శలు చేస్తాం కానీ రేవంత్ రెడ్డి కష్టపడొచ్చిండు, ఆయన కష్టాన్ని మేము గుర్తించినాం. ఆయన ఈరోజు ఆ ముఖ్యమంత్రి పీఠం మీద కూకున్నారంటే మా రక్తపు చుక్కలు, ఆయన రక్తపు చుక్కలు ఉండొచ్చు, కానీ మేము కష్టపడ్డాం. తీరి జర్నలిస్టుల లిస్టులు మాట్లాడింది ఎవరో తీరి, ఇందులో ఒక్క వీడియో ప్రైవేట్లు ఉంటే నన్ను అడుగుర్రి. తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజల కోసం పనిచేస్తున్నా, ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా ఓర్చుకుంటాం, భరిస్తాం. ఆ భరింపు అనేది ఒక్కసారి కట్టలు తెంచిందంటే ఇలాంటి వంద ఛానళ్ళు పెట్టి మొత్తం ఫేక్ వార్తలు రాపియగలుగుతాను. నేను కంటెంట్ రైటర్, నేను నేను రాస్తే సల్ల వడ్డోళ్ళు చాలా మంది ఉన్నారు. మేము ముఖ్యమంత్రిని అడుగు. ఇష్టం ఉన్నట్టు మీరు కామెంట్లు పెట్టద్దు. మనందరం తల్లిదండ్రులు పుట్టినాం, గాడిదలకో గుర్రాలకో బర్రెలకో దుడ్డెలకో లేకపోతే దేనికో పుట్టలే మనం. నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి దగ్గరికే పోదాం, పోయి కూర్చుందాం పారి. ఏ ఇట్లా కామెంట్లు పెట్టి కేసీఆర్ని పట్టుకో, ఏ ఏ డాష్ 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 ఏందా కామెంట్లు, దెబ్బకు డిలేట్ చేసిండు కొడుకు. నేను చెప్తున్నా కదా, ఊకుంటారు అనుకున్నా, మా మా ఊళ్ళకి దొరికి తూకుంటారా, వంద మంది ఉన్నారు, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు అనుకుంటారేమో. నేను డైరెక్ట్ చెప్తాను లైవ్లో, ఎవ్వరి భయపడేది లేదు భయ్. వంద మంది అడ్వకేట్లు సుప్రీంకోర్టులో నలుగురు ఉన్నారు, తీసుకొస్తా, అందరిని తీసుకొచ్చి ఆట మొదలెట్టిస్తా. పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే తోడకలు తీస్తా, నేను చెప్తున్నా. ఆలోచించరు. అయ్యో కళ్ళు దొబ్బినా, ఇది కనబడతలేదా, ఇదేంది గిదేంది, యూరియా కోసం ఎన్ని రోజులు పోలీసు వ్యవస్థ ఎందుకు వచ్చింది, పోలీస్ చేతిలో మైకేంది అడుగుర్రి. పోలీసు వాళ్ళు ఎక్కడ ఉండాలి, రక్షక భటులు ఎక్కడ ఉండాలి? రైతునే ఒకసారి ఆయన రూపం చూడుర్రి, ఆయన దోతి కట్టుకొని పూర్తి స్థాయిలో కూడా చూడండి, వృద్ధాప్యుడు ఏం అడుగుతుండ ఆయన. ఏ గిది అడగరా, ఇంట్లో కూకొని పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడానికి అడుగుర్రి దీని. అయ్యకు అవ్వకు పుట్టి తెలంగాణ ప్రాంత గడ్డకు కోసం నేను పనిచేస్తా అంటే అడుగుర్రి. అరే ఆ రోజు ప్రభుత్వాన్ని కూల్చడం కోసం పనిచేసినాం, ఈ రోజు ప్రభుత్వానికి చక్కగా పనిచేయని పనిచేస్తున్నాం. ఏ గిది అడగ శాత కాదు. నిన్న నిజామాబాద్లో పోలీసులు వచ్చి వాళ్ళ స్పీకర్లు ఎత్తుకపోయారు, మరి హైదరాబాద్లో ఎందుకు ఎత్తుకపోలేదు అడుగు. మీకొక రూలు లేదా రాజ్యాంగం, అసలు తెలంగాణలో రాజ్యాంగం ఉందా? డైరెక్ట్ అడుగుతున్నా చెప్పమనుర్రి. భారత రాజ్యాంగం అమల్లో ఉందా? కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన జీవో ఏమని చెప్పింది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద? అడుగురి, దీని గురించి అడుగురి అడుగురి. పోలీస్ వ్యవస్థ అక్కడ ఎందుకున్నది? రైతులకు ఎందుకు యూరియా ఇస్తలేరు? ప్రభుత్వం వల్ల చేత కాకపోతే రాజీనామా చేసి ఇంట్లో ఉండమని చెప్పుర్రి. కానీ రైతులను ఎందుకు ముక్కు తిప్పలు పెడతారు? రైతుల జీవాలను ఎందుకు ఇంతగానో టార్చర్ పెడతారు రైతులను? అరే సొమ్మసిల్లి పడిపోతారు క్యూ లైన్లో. అదే క్యూ లైన్లో కూకొని తల్లి బిడ్డకు పాలిస్తుంది, నిద్రాహారాలు మారి రాత్రిపూట అక్కడ ఉంటారు. పామో పురుగో భూషి కుడితే ఏంది పరిస్థితి? ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులు ఉన్నారు కదా ఈ తెలంగాణలో. వంద శాతం నేను చెప్తున్నా, ఒక్క పర్సెంటేజ్ కూడా వదల, వంద శాతం ఈ తెలంగాణలో ప్రతి ఒక్కరు కూడా రైతు కుటుంబం నుండి వచ్చిన వాళ్ళే, అది ఎవరైనా కానీ. మరి ఆ రైతుల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు, దాని గురించి మాట్లాడతలేరేం? దాని గురించి మాట్లాడుర్రి. ఈడ ఊకొని ఇంటికాడ ఊకొని ఇట్లా కామెంట్లు చేస్తే డిలీట్ చేసినావు కదా, అట్లనే ఉంటుంది నాతో ఆట. నేనేం ఈ మిగతా జర్నలిస్టుల లెక్క కాదయ్యా, ఇంత సాఫ్ట్గా ఉన్నానో అంత మంచిగానే అంత సెటరైట్ చేస్తా. అరెస్ట్ చేయమను, మీ ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి పీఠం భిక్ష పెట్టింది కేసీఆర్. ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకురాకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎక్కడ ఉండవు? గదే ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీలు ఉండి గా పార్టీలనే తిరుగుతుంటుండే. ఇదే తెలంగాణలో అప్పటి ప్రభుత్వం మీద విరోచితమైన పోరాటం చేసి పూర్తి స్థాయిలో ఇబ్బంది పాల్పడి ఇప్పటికీ ఇబ్బంది పడుతూ మేము ప్రజల పక్షాన నిల్చుంటున్నాం. నిల్చోమని ఒక్క నెల యాభై వేలు ఏంది జీతం చక్క రాకపోతేనే కుదేలు కుదేలు అవుతారు. ఇరవై ముప్పై మందికి జీతాలు ఇచ్చి వ్యవస్థలను నెట్టుకు రావడం ఎంత కష్టం ఉంటుందో అడుగుర్రి. ఇక మళ్ళీ వచ్చిండి ఈ చిల్లరగడ. దా బాబు దా, నీకు నేను చెప్తా కేసీఆర్ తప్ప వేరే న్యూస్ లేదా అంటే ఈడ కేసీఆర్ గురించి ఏడ న్యూస్ ఉన్నావో చెప్తూ దా బాబు. ఇగో ఇగో ఈ పెద్ద మనిషి, ఇగో ఈ పెద్ద మనిషి అన్న కేసీఆర్ తప్ప అన్న ఇప్పుడు అన్న గుర్తొచ్చిండారా? ఇంతసేపు గాడిద పనులు తోమినా ఏం పెట్టినావు ఇంతసేపు? ఇప్పుడు అన్న గుర్తొచ్చిండు. ఇంతసేపు ఏం చేసిండు? కామెంట్ డిలేట్ అవుతుందా? డిలేట్ కాదు, అక్కడ మా దగ్గర ఉంటాయి కదా. ఇగో ఈ పెద్ద మనిషి ఇంతసేపు ఏం పెట్టిండు? ఇగో ఇప్పుడు అన్నాట అన్న కేసీఆర్ న్యూస్ తప్ప వేరే న్యూస్ ఉండదా? కేసీఆర్ న్యూస్ కాదు, కాళేశ్వరానికి సంబంధించి మేడిగడ్డ నీకేం అర్థమవుతుంది? కాళేశ్వరం లక్ష కోట్లు కాలే నానా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అయింది ఎనభై ఆరు వేల కోట్లే. మరి దాన్ని అబద్ధం అని చెప్తారు, దాన్ని నిజంగా ప్రజలకు చెప్పుర్రి. మేడిగడ్డ రెండు పిల్లర్లే గుంగినాయి, అక్కడ బాంబు శబ్దం వచ్చిందని ఇంజనీర్ కంప్లైంట్ చేసిండు నానా. ఆ కంప్లైంట్ చేసిన తర్వాత దాని మీద ఎంక్వైరీ ఎందుకు జరగలే? ఎన్డీఎస్ఏకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ రాస్తేనే తెల్లారి తెలంగాణలో అడుగుపెట్టింది. గా గుజరాత్ లో గీ పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ లో స్పిల్వే మొత్తం, పోలవరం స్పిల్వే మొత్తం కూలిపోతే దాని మీద ఎందుకు రాలే? దాంతో పాటు దాదాపుగా పూర్తి స్థాయిలో కూడా సంవత్సరం చిల్లర కూడా మొత్తం ఎంక్వైరీ అని చేసింది. జియో టెక్నాలజీని ఉపయోగించి ప్రాక్టికల్ గా లోతులోకి వెళ్ళిందా, కళ్ళతో చూసిందా, దాని గురించి మాట్లాడు నానా. తెలంగాణలో ఇప్పటి వరకు పెట్టుబడి సాయం ఎందుకు ఇవ్వలేదో అడుగు. రైతులకు రైతు సా ఏది రైతు బీమా ఎందుకు ఇస్తలేదో అడుగు. రైతులకు సంబంధించి రుణమాఫీ వంద శాతం ఎందుకు చేయలేదో అడుగు. ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు వంద రోజులలో పూర్తి చేస్తాం అని చెప్పి మీసం మెలేసి తొడగొట్టిన వాళ్ళని ఇప్పుడు అడుగు. ఇప్పుడు అంటున్నారు కదా కేసీఆర్ కేసీఆర్ తప్ప వేరే న్యూస్ లేదా అంటే, అరే కేసీఆర్ అల్టిమేట్ బై, కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన యోధుడు. ఆయన పది సంవత్సరాలు సక్కగానే పరిపాలన, ఆయన తప్పులను కూడా ఎత్తి చూపెట్టిన. నీకు అంతగానం కావాలంటే పో, ఇగో వైఆర్టీవీలో ఏం వీడియోలు డిలీట్ చేయలే, ఒక్క వీడియో కూడా నేను ప్రైవేట్లో పెట్టనే పెట్టనని చెప్పిన. నేను ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా. ఇగో ఓల్డ్ వీడియోస్ అని కొట్టాలి అవి, ఇగో అన్నీ ఉంటాయి, ఇలా మొత్తం ఉంటాయి కేసీఆర్కు సంబంధించి స్టార్టింగ్ నుంచి ఉంటాయి. దాంట్లో నేను ఒక్క వీడియో కూడా ప్రైవేట్లో పెట్ట పెట్టబోను కూడా. నేనేమంటున్నానంటే ఈ తెలంగాణలో పరిపాలన అడ్మినిస్ట్రేషన్ అనేది ఎట్లున్నది అనేది నేను అడుగుతున్నా, దాని గురించి చెప్పు. కేసీఆర్ మరి గణేష్ నిమజ్జనం మొత్తం కేసీఆర్ పాటలు ఎందుకు పెట్టిన? యువతనే పెట్టింది, దాని గురించి అడుగు. కేసీఆర్ గురించి ఎందుకు అడుగుతున్నారు ప్రజలు అనేది వాళ్ళని అడుగు.
కళ్యాణ లక్ష్మి వత్తలేదు, షాదీ ముబారక్ వత్తది, కేసీఆర్ కిట్ వత్తలేదు, రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయం వస్తలేదు. అదే నీ ఇంట్లో నిన్ను అడుగు, ఎవరైనా పేద విద్యార్థులు ఉంటే అడుగు. దాంట్లో నాకు తెలిసిన వాళ్ళే నూట ఎనభై ఎనిమిది మందిని ప్రత్యక్షంగా కలిసి చెప్పినప్పుడు ఈ ఆర్టీసీ రోడ్లో కేసీఆర్ ఇచ్చే రైతు బంధు పైసలు తీసుకొని వచ్చి మా నాన్న నాకు పంపించిండన్న, పంపిస్తే ఇక్కడ రూములు తీసుకొని ఐదు రూపాయల భోజనం చేసి చదువుకుంటున్నామని చెప్పిన వాళ్ళు కో కోకొల్లలుగా ఉన్నారు. కేసీఆర్ కే కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఎక్కడిది భయ్? కేసీఆరే న్యూస్, కేసీఆరే సెన్సేషన్. కేసీఆర్ కేసీఆర్ను తిట్టకుండా, కేసీఆర్ మాట ఎత్తకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలన చేయమన్నారు. బీఆర్ఎస్ పార్టీ జోలికే రాకుండా బీఆర్ఎస్ అసలు తెలంగాణలో లేదని మర్చిపోయి పరిపాలన చేయమని చెప్పుర్రి, అప్పుడు మాట్లాడదాం మనం. అందరి లెక్క ఫేక్ వ్యూవర్షిప్ పెట్టి ఆ లచ్చలు లచ్చలు పెట్టి ఇగో ఇక్కడ నాకు వెయ్యి మంది చూస్తాలు, మూడు వేల మంది చూస్తాలు, నాలుగు వేల మంది చూస్తాలు అని ఇక్కడ ఈ వాచింగ్ ఈ చూపెట్ట నేను. నాది అంత ప్రాక్టికల్ ఓపెన్ ఉంటుంది, అంత దాసేది ఏముండదు. నేను ఎవడి మోసేతు నీళ్లు తాగుతలేను. అప్పుడు కాంగ్రెస్లో అయినా ఇప్పుడు బీ బీఆర్ నేను విపక్షం వైపు ఉంటా, అది నా అలవాటు. ప్రజల పక్షం నా పక్షం, విపక్షం అంటే ప్రజల పక్షం. ఈ నాలుగు కోట్ల మంది ప్రజల పక్షాన్ని నిల్చుంటా. ఇక్కడ పూర్తి స్థాయిలో చూడు, అందరి లెక్క నేను ఫేక్ వ్యూవర్షిప్ పెట్టి వెయ్యి మంది చూస్తాలు, పన్నెండు వేల మంది చూస్తాలు, అది అంత అంత నాకు తెలుసు. నేను పలు పలు శాటిలైట్ సంస్థలలో పనిచేసిన. ఆ రోజు కంటెంట్ ఉంటేనే పోతుంది అది. రోజు ఆరు వేల మంది, నాలుగు వేల మంది, మూడు వేల మంది, అదంతా చిల్లర నాకు తెలుసు కదా, నేను చెప్తున్నా కదా. కేసీఆర్ లేకపోతే, కేసీఆర్ ఉంటే ఈ పరిస్థితులు ఎందుకు వచ్చు అడుగుర్రి. ఇక చూడుర్రి.